కష్టం వచ్చిన ప్రతిసారి ఎందుకయ్యా నాకే ఇన్ని కష్టాలు ఇచ్చావు, ఎందుకు ప్రతిసారి నన్నే ఇంత బాధపడుతున్నావు అని దేవుడిని నిందించని మనిషే ఉండరు. ఏదో ఒక సమయంలో ఏదో ఒక పరిస్థితుల్లో మనం ఆ దేవుడిని నిందిస్తూ ఉంటాం. కానీ ఇంతమంది జన సమూహాన్ని ఒక్కచోట చూసినప్పుడు ఇంతమందిలో ఒక్కటైనా మన సమస్య ఆ గోవిందుడు వినలేకపోతాడా అని ఒక నమ్మకం ఏర్పడుతుంది.
ఇప్పుడు
ఆ నమ్మకంతో నడిచే వ్యక్తులే వీళ్ళంతా. ఇది ఎక్కడో తిరుపతో లేకపోతే తిరునాళ్ళలో కాదండి, మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి. నమ్మినావైపు అడుగులేస్తే నీకని నీ కష్టాన్ని తీర్చకుండా ఉంటానా అని తన ఏడు కొండలు దాటి మనకు ఎదురొచ్చి మరి మన కష్టాన్ని కోరికని తీరుస్తారు ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి.
నీ కోరిక.
ఇంకా ఎవరైనా వాడపల్లి దర్శించకుండా ఉంటే ఖచ్చితంగా దర్శించేయండి. అలాగే మీ కోరికలో న్యాయం ఉంటే ఖచ్చితంగా ఆ నారాయణుడే ఎదురు వచ్చి మీ కష్టాన్ని మీ కోరికని తీరుస్తాడు.